ఈ ప్రాంత
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణం లోతువానికుంట వద్ద బీఎంఆర్ నగర్ కు మురుగు కాలువ నిర్మాణం చేస్తుండగా ఏజీపీ గ్యాస్ పైప్ లైన్ లీకై భారీ శబ్దం రావడంతో పట్టణ ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. ఏం జరిగిందో అర్థం కాకపోవడంతో స్థానికులు పెద్ద ఎత్తున గుమికూడారు. విషయం తెలుసుకున్న పోలీసులు మున్సిపల్ కమిషనర్ ఘటనాస్థలికి చేరుకుని ఏజీపీ గ్యాస్ సిబ్బందికి సమాచారం ఇచ్చి ప్రమాదం జరగకుండా చర్యలు తీసుకున్నారు. ఎటువంటి ప్రమాదం జరగకపోవడంతో పట్టణ ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు.
తిరగాల, మేమే తిరగాలని మేము అన్నం తినబడలే, గిడ్డి తినేవాళ్ళమే. అన్నం తినబడలే, ఎంత స్మెల్ వస్తుంది, చిన్న గొప్ప కాదు. పెట్టుకోలే ఆ పొయ్య, ఆ గ్యాసు నాకు అవసరం లే, సరేనా? ఎవరు పెట్టించుకున్నారేమో అది. ఇప్పుడు ఎంత ప్రాబ్లం అవుతుంది, చిన్న ప్రాబ్లం, అదే చిన్న ప్రాబ్లం.